బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టుగా అనుకోని హాస్పిటల్‌కెళ్ళినాక పాప అమ్మా నేను పర్లేదమ్మా మంచిగా ఉన్నా అమ్మా అనేసి చెప్పింది ma'am. Thank you, thank you, thank you so much ma'am.
Amazing, amazing, amazing. This is a big miracle. అందరూ ఆ రోజు మేమందరం కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చా.
వేరే ఆఫీస్ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాను, నేను ఈ బ్రాంచ్ కి మీరు చూసుకోండి చాలు, నీకు పే చేస్తానని కూడా పిలుస్తాను. బట్ ఈ ఏజ్ లో కెరీర్ కూడా రావడం అది మీ వల్ల ఆపర్చునిటీ అయితే వచ్చింది. ఎప్పుడైనా నేను జాయిన్ అవ్వచ్చు. అది ఈ క్లాసెస్ లో in 3 weeks I reduce 4 kgs. Money కావాలి అంటే క్లాసెస్ స్టార్ట్ అయినప్పుడు నేను ఎవరిని అడగలేదు మేడం, భూమాతలో పెట్టేసా, చెట్లు హగ్ చేసుకున్నా. తను $5,000 మా పాప పంపించింది.
ఎస్ అండి, శ్యామ్ గారు పొద్దున్న మాట్లాడారు అనుకుంటా కదా. Yes, I'm sorry, please forgive me, thank you. Yes, మాట్లాడండి.
మమ్మల్ని ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కిస్తూ మాలో ఉన్న బాధల్ని తీసేసి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్నందుకు thanks అమ్మా.
Love you so much. చూడండి
కానీ మొన్న
ఎనర్జీ.
మొన్న మీతో మాట్లాడినాక పాప హాస్పిటల్‌కి ఇంజెక్షన్ 2 పాయింట్లు వేసేది 5 పాయింట్లు వేసింది. పాప మొత్తము హాస్పిటల్‌కి వెళ్ళిపోయింది. తర్వాత ఐసీయూలో పెట్టేసి ఒక 24 అవర్స్ పెట్టారు. మీ ఫోటో నేను ఇక్కడ పెట్టింది. పాపని ఇట్లా పట్టుకొని, అమ్మ నువ్వు బ్లెస్సింగ్స్ ఇచ్చావమ్మా, మాకు సూర్యచంద్రులు ఎంతో మాకంత ఓర్పుని మాకంత బ్లెస్సింగ్స్ ఇచ్చావమ్మా, thanks అమ్మా అని చెప్పేసి అక్కడ నిలబడి ఒక 5 నిమిషాలు అనుకొని మీరు మాతో ఉన్నట్టుగా బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టుగా అనుకొని హాస్పిటల్కి వెళ్ళినాక పాప అమ్మా నేను పర్లేదమ్మా మంచిగా ఉన్నా అమ్మా అనేసి చెప్పింది ma'am. Thank you, thank you, thank you so much ma'am.
Amazing, amazing, amazing. This is a big miracle. అందరూ ఆ రోజు మేమందరం కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చా, అందరూ గట్టిగా అసలు congratulations.
Thank you, thank you so much ma'am. Thank you so much ma'am.
Congratulations అండి.
Thank you, thank you ma'am.
Congrats అండి.
Oh my God, అసలు మీరు గ్రేట్ అండి. Thank you very much. అందరం బ్లెస్సింగ్స్ ఇచ్చేసాం ఆ రోజు, అయిపోయింది. ఎస్ ఎస్ ఎస్, బ్యూటిఫుల్ అండి. Once again thank you. ఆ బేబీ ఇంకా అసలు ఎట్లా ఉంటుందంటే అండి, లైఫ్ లాంగ్ సూపర్ హ్యాపీ అంతే. ఓకే,
నేను అనుకున్నా మేడం, ఆ బాబు బేబీ బాయ్ వస్తూ వస్తూ ప్రపంచాన్ని ఇలా చూస్తా, ఆ భగవంతుడు శ్రీకృష్ణుడు చూసినంత ఇదేమో అనేసి నాకు ఈ రోజు మార్నింగ్ మార్నింగ్ లేవగానే అలా అనిపించింది. Thank you, thank you, thank you so much అమ్మా.
మీ లవ్ అండి రిఫ్లెక్ట్ అవుతుంది.
Ma'am, thank you ma'am. Life long ఇలానే మేము జర్నీ చేస్తాము.
Thank you so much. ప్రేమకి అద్దు లేదు మీ ప్రేమకి. Thank you very much. నన్ను తడిపేస్తున్నారు హ్యాపీగా.
Thank you, thank you so much ma'am. Thank you so much ma'am.
Love you so much Shyam గారు. Love you, love you. Thank you so much అండి. Thank you so much. Yes అండి, ముకుందమాల గారు. ఎస్ ముకుందమాల గారు అన్మ్యూట్ చేసుకోరా. I'm sorry, please forgive me. Thank you, love you.
నమస్తే మేడం. ఫస్ట్ ఆఫ్ ఆల్ పాదాభివందనాలు మేడం. మీరు మేడం కాదు, అమ్మ.
ఆహా!
You are a spiritual doctor అంటారు మేడం మా హస్బెండ్. మీకు స్పిరిచువల్ డాక్టర్ అని బిరుదిచ్చారు మేడం. ఎవ్రీ క్లాస్ లోని నేను చాలా వన్ క్లాస్ లో I made my heart CEO. ఒక క్లాస్, ఒక్కొక్క క్లాస్ లో ఒక్కొక్క చేంజ్ మేడం. ఒక క్లాస్ లో మనీ అంటే ఇలా లాస్ట్ మనీ కావాలి అంటే క్లాసెస్ స్టార్ట్ అయినప్పుడు నేను ఎవరిని అడగలేదు మేడం. భూమాతలో పెట్టేసా, చెట్లు హగ్ చేసుకున్నా. మా సిస్టర్ అరవింద్ మళ్ళా ఉంది కదా, తను $5,000 మా పాప పంపించింది.
Wow!
That not in money madam. 4 areas లోని చెప్తాను మేడం ఈ క్లాసెస్ లో.
Right.
Madam అసలు మీ వల్ల ఎన్నో లైఫ్స్, ఎన్నో థౌజండ్స్ ఆఫ్ లైఫ్స్ చేంజ్ అవుతున్నాయి మేడం. నిజంగా 4 ఏరియాస్ లో నేను చెప్తాను మేడం. ఎందుకంటే నేను ఈ క్లాస్ లో ఎలాగైనా చెప్పాలనుకున్నాను. మొన్న మీరు ఇది చూసి no no this time have to speak, I have to speak అనుకున్నాను. ఎప్పుడు వింటాను, సీక్రెట్ గా చేస్తాను, కానీ బిగ్ రిజల్ట్ అయితే షేర్ చేద్దాం అనుకున్నాను.
Right. Right. Please.
ఈ 4 ఇయర్స్ లో చెప్తాను. ఎప్పుడైనా మనీ కావాలంటే అరేంజ్ అవుతుంది మేడం, అవసరానికి మనీ అరేంజ్ అయిపోతుంది. First money, relations madam, absolute relations అయితే ఇంకా when I made my heart CEO, relations అంటే ఇంక మరి అడగ, ఎక్కడికి వెళ్ళినా hooponopono, ఎక్కడికి వెళ్ళినా hooponopono బ్లెస్సింగ్ దెమ్. బ్యాంక్కి వెళ్తే ఫస్ట్ నా పని చేసేస్తారు మేడం, ఎంత పని ఎంత ఇదైనా. ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ కార్కైనా ఆటోకైనా వేరే ఏ వెహికల్ లోకి వెళ్ళినా చేసుకుంటాను hooponopono. My father పట్ల నాకు అంత ఉండేది కాదు madam, because I was raised by my grandparents.
Right.
So నాకు ఫాదర్ పట్ల అంత ఉండేది కాదు. మీరు చెప్పారు కదా కర్మ క్లీనింగ్ అని, అది ఎప్పుడైతే కర్మ క్లీనింగ్ మా డాడీ ఐ ఆపరేషన్ అయినప్పుడు నేను ఎట్ అయ్యి ప్రతిదీ మా డాడీకి చూసుకున్నాను, అది కర్మ క్లీనింగ్ లాగా I felt some peace in my heart. అది మాత్రం చాలా వచ్చింది మేడం. ఎప్పుడు అనుకునేదాన్ని గ్రాండ్ పేరెంట్స్ ఓల్డ్ ఏజ్ లో చూసుకున్నాను, I have done my duty. నాకు ఎక్కడ డాటాలో 0 to 7 కూడా మా ఫాదర్ లేరు, మా గ్రాండ్ పేరెంట్సే ఉన్నారు అనమాట. But now because of అమ్మాయి I learn that father కి కర్మ క్లీనింగ్ ఏంటా అనేసి అది మాత్రం నేర్చుకున్నాను మేడం మీ క్లాసెస్ లో.
I know.
రిలేషన్స్ లో మళ్ళీ రిలేషన్స్ లో ఆఫ్టర్ 12 years get together చేసాం మేడం మనం. సండే అందరూ ఏంటో పిన్ని మీ ఇంటికే వస్తాం పిన్ని, ఆల్ సేయింగ్ మా హస్బెండ్ సైడ్ అందరూ మీ ఇంటికే వస్తాం, పోన్లే పిన్ని మీరు చేయలేరు కదా మేము పాట్లోకి తెచ్చేసుకుంటాం అని చెప్పేసి కొన్ని మా ఇంట్లో చేసుకున్నారు మేడం.
Yeah, you I know.
ఆఫ్టర్ 12 years మా అసలు మా అత్తగారు ఎక్స్పైర్ అయ్యాక ఆఫ్టర్ 12 ఇయర్స్ ఈ గెట్ టుగెదర్ జరిగింది మా ఇంట్లో.
My God.
దట్ అది రిలేషన్స్ అమేజింగ్ మేడం. మా సిస్టర్స్ కూడా, బ్రదర్ అండ్ సిస్టర్స్ ముగ్గురు కూడా నా బర్త్డేకి ఫస్ట్ టైం ఒకసారి విష్ చేసి నాకు గిఫ్ట్ కొనుక్కోమని మనీ పంపించారు. అసలు అన్ని సైడ్ రిలేషన్స్ అయితే ఇంక సూపర్ మేడం.
Look at that.
ఎక్కడికి వెళ్తే అక్కడ రిలేషన్స్ సూపర్. హెల్త్ గురించి మా అమ్మ నేను ఓవర్ వెయిట్ అయ్యాను అని చెప్పేసి నాకు అనిపించేస్తుంది. ఈ క్లాసెస్ లో in 3 weeks I reduce 4 kgs. After this age career also my father, my son అవుతాడు నాకు. ఆ అబ్బాయి ఏమో మేడం పిన్ని నేను వేరే ఆఫీస్ బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నాను, నేను ఈ బ్రాంచ్ కి మీరు చూసుకోండి చాలు, నీకు పే చేస్తాను అని కూడా పిలుస్తాడు. బట్ ఈ ఏజ్ లో కెరీర్ కూడా రావడం అది మీ వల్ల ఆపర్చునిటీ అయితే వచ్చింది. ఎప్పుడైనా నేను జాయిన్ అవ్వచ్చు అది. బట్ I was కానీ అది కొంచెం నేను చూస్తాను.
Exactly.
Thank you madam for giving me this opportunity. And అమ్మ, మీరు అమ్మ.
Congratulations.
Congratulations అండి. Congratulations.
Thank you.
Congrats అండి.
Maybe.
I'm sorry, please. Okay.
Thank you.
Love you అండి. చెప్పండి.
ఒక మాట చెప్తాను మేడం. ఫిజికల్ బాడీతో తిరిగితే నేను వాళ్ళ సోల్ చూడగలుగుతున్నాను ఇప్పుడు.
అమేజింగ్ అండి. అమేజింగ్.
నాకు రిలేషన్షిప్ లో ఒక ఇద్దరితోనే నాకు ఒక అంటే వాళ్ళతో నాకేం ప్రాబ్లం ఉండేది కాదు, కానీ నేను వాళ్ళ గురించి నేను భయపడేదాన్ని, భయపడుతున్నాను.
I know. I know.
అది నేను అర్థం చేసుకున్నాను మీ క్లాస్కి వచ్చిన తర్వాత, అది నాదే అని అర్థం చేసుకున్న తర్వాత చాలా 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 హ్యాపీ మేడం.
ఇక్కడ హాయిగా ఉంటుంది.
చాలా కంటిన్యూ.
ఇక్కడ హాయిగా ఉంటుంది. మనసు తేలిక. లవ్లీ అండి. Thank you so much.
మా బాబు, చిన్న బాబు మేనేజ్మెంట్ నుంచి ఐటీకి షిఫ్ట్ అవుతున్నాడు.
ఓకే.
అది లేట్ అవుతుంది అనుకున్నప్పుడు నేను 2 క్లాస్ అది చేశాను మేడం. ఒక్క రోజు చేశాను, మర్నాడు వాళ్ళ దగ్గర నుంచి కాల్ వచ్చింది జాయిన్ అవ్వమని చెప్పి
ఏం చేశారండి? ఏం చేశారు టెక్నిక్? అందరికీ కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. మీరేం చేశారు టెక్నిక్? ఏ క్లాస్?
చేశాను.
Technique very good. అది చాలా పవర్ఫుల్ అండి. Very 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 powerful.
ఒక రోజు చేశాను, తను కాల్ వచ్చిందని చెప్పి చెప్పాడు.
ఎక్సలెంట్, బ్యూటిఫుల్ అండి. గట్టిగా జయశ్రీ గారికి beautiful. And she so
నాకు తెలియని విషయాలు నాకు ఏదైతే బ్లాక్ గా ఉంది అంటే నేను మెడిటేషన్ చేస్తాను, నాకు ఇందులో క్లారిటీ రాలేదు. ఈ క్లాస్ తర్వాత నాకు ఫుల్ గా క్లారిటీ వచ్చిందండి.
నేను మీతోనే కంటిన్యూ అవుతానండి లైఫ్ లాంగ్.
మచ్ అండి. Thank you so much Jayashree గారు for your beautiful love you so much అండి. Love you so much. Love you. ఇంత లవ్ ఇచ్చారు. Love you so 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 much. Thank you. Congratulations.
Congratulations అండి. Congratulations.
Thank you ma'am. Maybe
Congrats.
You so much అండి. ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు?
మేడం చెప్పటానికి వర్డ్స్ రావట్లేదు. ఏం లేదు. Complete transformation. ఇగ మీ ఇంత షార్ట్ టైమ్‌లో ప్రతి ఒక్కళ్ళు ఇంత చేంజ్ అంటే ఇది ఎందులోనూ ఎక్కడా లేదు మ్యామ్. ఈవెన్ మెడిటేషన్ చేస్తాం. ఇప్పుడు నేను మెడిటేషన్ చేస్తాను. బట్ మెడిటేషన్ వేరు, మీది వేరు అని నాకు మీ క్లాసులు విన్నప్పుడే నాకు అర్థమైంది జాయిన్ అవ్వకముందే. ఇందులో సంథింగ్ ఏదో ఉంది. బట్ వేరే వాళ్ళవి కూడా చూసా. బట్ కానీ మీ హయ్యర్ ఎనర్జీ జాయిన్ అయితే ఈ మ్యామ్ దగ్గరే నేను జాయిన్ అవ్వాలి క్లాస్‌లో అనుకున్నాను. బిగ్ రిజల్ట్స్ ఉన్నాయి. బట్ కొంచెం ఆన్ గోయింగ్‌లో ఉన్నాయి. నేను నెక్స్ట్ క్లాస్ జాయిన్ అవుతాను. అందులో చెప్తాను మీకు.
First person to share the results మీరే అవ్వాలి. తదాస్తు.
Okay ma'am.
<laughs> Amazing.